హాయ్ అండి. అయితే ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చికెన్ కర్రీ చేస్తున్నా. ముందుగా అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ముందు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని రెడ్ కలర్ వచ్చేసాక బాగా వేపుకోవాలండి. చికెన్లోకి మూడు ఉల్లిపాయలు తీసుకున్నా. మూడు ఉల్లిపాయలు తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకున్నా. అయితే చికెన్ వచ్చేసి నేను పసుపు వేసి కడుగుతానండి ఎప్పుడైనా సరే. ఒక టేబుల్ స్పూన్ బాగానే వేసుకొని మొత్తం దాన్ని నీట్గా ముక్కలకు మొత్తం అంటేటట్లు కడుక్కుంటా. అంటే ఉల్లిపాయలు మొత్తం ఫస్ట్ ఒకసారి వేసుకున్నాం కదా, మళ్ళీ తర్వాత కలుపుకోవాలి. పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకొని కూడా ఒకసారి ఇట్లా కలుపుకోవాలండి. చికెన్ కడిగేటప్పుడు ఎంతమంది పసుపు వేస్తారండి? నేనైతే ఖచ్చితంగా వేస్తాను. నాకు స్మెల్ అంత గలీజ్గా అనిపిస్తుంది కాబట్టి నేను వేస్తాను. నీసు నీసు వాసన వస్తుంది. ఇక మన తిన్న ప్లేట్లలో కూడా స్మెల్ మొత్తం అట్లానే నీసు వాసన వస్తుంది కాబట్టి నేను కడుగుతున్నా అండి పసుపు వేసి. అయితే ఉల్లిపాయలు ఇక రెడీ అయిపోయినాయి, వేసుకుందాం ఇక చికెను. కేజీ చికెను, కేజీ చికెన్కి నేను త్రీ ఉల్లిపాయలు తీసుకున్నా. చికెన్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసినప్పుడు ఇక వాటర్ ఇడుస్తూనే ఉంటుందండి మొత్తం. వాటర్ వేయక ముందు వాటర్ అయిపోతుంది చికెన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు ఉప్పు వేసుకొని కూడా కలుపుకుంటున్నా అండి. కారం, నేనైతే కొంచెం స్పైసీనే తింటారు కాబట్టి టూ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. కారం వేసినాక కూడా ఇట్లా త్రీ టైమ్స్ ఇట్లా కలుపుకున్నా. చికెన్కి ఇష్టం ఉన్న వాళ్ళు చాలా మంది అంటే చాలామంది ఉంటారు చికెన్ లవర్స్. మా మా ఇంట్లో కూడా ఉన్నారులే అండి చికెన్ లవర్స్.
కొద్దిగా వాటర్ వేసుకున్నాక లాస్ట్కి చికెన్ మసాలా, ధనియాల పొడికి రెండు కలిపి వేసి పెట్టుకున్నాను అందులో. కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు రెండు కొత్తిమీర కరివేపాకు వేసినాక ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత వేసినండి. Thank.